emmanuel కాదు ఎమ్మెల్యే పవన్ అని చెప్పేసి అంది కదా తనుజ. సో అది ఫేక్ లాగా అనిపిస్తుంది.
మరి వాళ్ళు చేసినట్టు వాళ్ళు ఫేక్ లవ్ స్టోరీ అంటే ఈమె మందార పువ్వు చెవులో పెడతానని అన్నారు కదా, ఆ యాస్టిస్ ఎలా పెడుతుంది. ఫస్ట్ emmanuel లేపింది, emmanuel లేపేసి నువ్వు అది ఇది అని చెప్పేసి దోస్తానా ఖరాబ్ అయింది మస్తు అన్నది. ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ నేను డెమాన్ని నా ఫస్ట్ నామినేషన్ అంటే మైండ్ దెంగింది బ్రో నిజంగా. ఈ రేంజ్లో పర్ఫార్మెన్స్ ఇస్తుందా ఆ దాని తగ్గట్టుగా emmanuel ఎమోషనల్ ఓర్ అయ్యా వీళ్ళైతే దారుణంగా. అంటే emmanuel ఎలా ఉన్నాడంటే అవసరాన్ని బట్టి మెల్లగా మారుస్తుంటాడు స్టెప్, అది అనిపించింది బ్రో నాకు.
సో సంజన అన్నిసార్లు సారీ చెప్పమన్నా చెప్పలేదు కదా nagarjuna గారు, చాలా సార్లు సారీ చెప్పమన్నారు,
నాకు కొంచెం కిందకి పెట్టన్నా అన్నా,
ఎందుకు చెప్తారు బ్రో?
చెప్పలేదు కదా అలా.
అనే కిందకి పెట్టన్నా.
అసలు తప్పే లేదు, అసలు తప్పే లేనప్పుడు ఎందుకు సారీ చెప్పాలి బ్రో? అసలు ఏ తప్పే లేదు చేసేటోళ్ళకు. నాకైతే దరిద్రం, నేనైతే చెంపలు రెండు రప్ప రప్ప దవడ పెళ్ళు మొత్తం రాలగొడుతుండే రితు చౌదరి. ఏంది బ్రో ఇరవై నాలుగు చెప్పిన ముప్పై గంటలు బ్రో, ఇరవై నాలుగు గంటల్లో ఒక ఐదు వందల సార్లు హగ్ చేసుకుంటారు, ఒక వెయ్యి సార్లు ముద్దు పెట్టుకుంటారు, ఒక వంద సార్లు లొల్లి పెట్టుకుంటారు బ్రో. ఇంకా తప్ప ఏమైనా ఉందా బ్రో? అది టెలివిజన్, నేషనల్ టెలివిజన్లో నువ్వు ఇలా పోర్ట్రేట్ చేయడం ఒక అమ్మాయిని తప్పైతే నువ్వు ఇలా చేయడం బి తప్పే కదా.
సో అంటే క్యారెక్టర్ అసెస్ చేయడం తప్పు కదా మరి అది.
క్యారెక్టర్స్ నీ క్యారెక్టర్ నువ్వు నీ అంతటా నువ్వు బయట పెడితే ఎట్లా తెలియదా మాకు? ఇప్పుడు నువ్వు క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నావు, ఇప్పుడు నా క్యారెక్టర్ ఇది నేను మాట్లాడుతున్నా, ఇప్పుడు నీ తప్పమ్మా నువ్వు చేసిందని అంటున్నా. నువ్వు ఆటోమేటిక్ ఇప్పుడు ఎక్కెక్కి మీద ఎక్కి జంప్ చేసి చేసి హగ్ చేసుకుని దాని మీద ఎక్కుడు తొక్కుడు అవన్నీ జరుగుతున్నప్పుడు క్యారెక్టర్ పోదా? ఒక అమ్మాయి మాట్లాడుతారు, అసలు క్యారెక్టర్ గురించి ఏం మాట్లాడింది బో సంజన? ఏ అసలు ఏం మాట్లాడింది? నువ్వు ఏమైనా తప్పు కూడా ఏమైనా అన్నదా? నువ్వు రాత్రి అయితే చాలు
అంటే కట్ చేస్తాడు బిగ్ బాస్, చాలా కట్ చేశాడు కదా పడుకున్నావు అని అంట.
అట్లా ఏం లేదు, బొక్క కాదు వాయమో అట్లాంటి ఉంటే వాళ్ళ టీఆర్పీ రావాలని సంజన నెగిటివ్ చేయాలని ఆ బిగ్ బాస్ తనుజని కప్పియాలని ఎన్నో రకాలుగా పన్ను పడతాడు. అది ఆ మాట ఉండంటే వదిలేస్తాడా? ఇక nagarjuna సార్కి అయితే నిజంగా మస్తు బాధ అనిపించింది. నిన్న రెస్పెక్ట్ అనేది పోయింది nagarjuna సార్ మీద, మస్తు రెస్పెక్ట్ ఉండే ఒక రోజు, ఈరోజు మస్తు డిసప్పాయింట్ అయినా నేను.
ఇటు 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 ఇటు
అసలు వీళ్ళు చేసేదేమో పోరం పోగు పనులు. ఈ డెమాన్ పవన్, ఆమె పేరేమంటే రితు చౌదరి, ఒక ఇమాన్యుయల్కి నువ్వు తలకు నూనె రాయడానికి దానికి లింక్ పెట్టిన చూడు, దానంత వేస్ట్ రీజన్ అయితే నేను ఎప్పుడు చూడలేదు సార్ నుంచి. నేనైతే మస్తు డిసప్పాయింట్ అయినా దీని విషయంలో, ఎందుకంటే ఇది కరెక్ట్ కాదు, నా మనసుకు బాధ అనిపించింది బ్రో. అప్పుడు చాలా హట్ అయినా నేను.
సో అదే కాకుండా వాళ్ళ నాన్న చనిపోయాడు, చనిపోయిన షర్టు కోసం చచ్చిపోయాడు, చచ్చిపోయిన దానికోసం ఎంత ఇది చేయాలా అన్నట్టు మాట్లాడింది కదా.
అయ్యా చచ్చిపోయిండు తప్పు ఇప్పుడు ఆయన
అంటే అది కరెక్ట్ కాదు కదా, అన్నిసార్లు చచ్చిపోయిన షర్టు కోసం నా
బ్రదర్ చెప్పండి
సరే
బట్టలు తీసుకోవాలంటే కరెక్ట్ కాదు కదా.
బ్రో చెప్పండి.
మరి బెట్టలు తీసుకున్నావు కదా, మరి అన్నిసార్లు ఏడన్నది ఒక్కటేసారి అన్నది అప్పుడు అడిగినప్పుడే.
నాలుగైదు సార్లు అంది కదా.
అట్లేం లేదు. మళ్ళీ రిటర్న్ ఇచ్చినప్పుడు నేను ఇన్ని సాక్రిఫైస్ చేసినా అన్ని సాక్రిఫైస్ చేసినా అంటే నీకు ఎవరు చేయమన్నాడు?
దొరుకుతాయి బట్
ఎవరు చేయమన్నాడు? నిన్న సారీ చెప్పమంటే చెప్పను అన్నది. nagarjuna sir gate open చేసి వెళ్ళిపోమన్నాడు, వెళ్ళిపోతా అన్నది.
seventeen
మరి ఎందుకు బతలాడుకున్నారు?
సెవెంటీన్ లెవెన్
తప్పు లేదు కాబట్టి.
మంచిగా ఉంది.
టీఆర్పీ కోసం ఉంచారు
వీళ్ళు చేసే టీఆర్పీ కాదు, వీళ్ళు చేసే ఇది కాదు.
కాదు బ్రదర్, లైక్ ఇప్పుడు ఆల్రెడీ నిందలు ఒక విషయంలో పడి లోపలికి వచ్చింది బిగ్ బాస్ హౌస్లో సంజనా గారు. ఆల్రెడీ ఒక ఆ, నిందలు ఉన్నాయి, అవి తొలగించుకోవాలని వచ్చారని చెప్పారు కాబట్టి, సో అందుకని ఇప్పుడు కూడా మళ్ళీ ఇదే ఒక నింద వల్ల బయటికి వెళ్ళిపోతే అదే ఉండిపోద్ది అని చెప్పేసి అందుకని అన్నారంటారా?
ఆడియన్స్కి అంత అర్థమైంది మేడం, నువ్వు అంత అర్థమైంది.
ఆ.
వాళ్ళు చేసేదేమో పనులు మంచివి కావు.
ఉమ్.
డిమాండ్ పవన్ రీతు, ఇంకొకటి ఆమె పేరేముంది తనుజ మేడము, ఇంకొకటి పవన్ కళ్యాణ్.
ఆ.
వీళ్ళేమో తెలియకుండా చేస్తారు, వాళ్ళేమో తెలిసి చేస్తున్నారు. అంటే వీళ్ళు చూపిస్తున్నారు, అది చూపించకుండా చేస్తున్నారు.
సో వేగ్గా పడింది వీడు.
పిలిపించుకొచ్చి పవన్ పవన్ నువ్వు కెప్టెన్సీ కాకుంటే మీ అమ్మ ఎంత ఫీల్ అవుతుందో లేదో తెలియదు, కానీ నేను మాత్రం బాగా ఫీల్ అవుతుంది.
ఉమ్.
మరి ఏ ఫీలింగ్ లేదన్నావు, ఈరోజు ఎందుకు ఫీలింగ్స్? మా చెవులో పెడుతున్నావు ఆ పువ్వు. డమ్మి అమ్మని తీసుకొచ్చి, డమ్మి పిల్లని తీసుకొచ్చి, అసలు పేరెంట్సే రాలే నేను చూ చూసేదానికి. బిగ్ బాస్లో నా కూతురు ఆడుతుందని ఒక తల్లిదండ్రులు రాలే. అలాంటి దౌర్భాగ్యం ఇది. ఈమె అంటే tittle winner, దాని తోడు ప్రియాంక వచ్చి చెప్పుడు ఇక నువ్వు tittle winner అని. ఓ దేవుడు, ఇది సాగుకొచ్చింది బ్రో, నాకు మస్తు బాధ అనిపించింది. సంజన చేసింది కరెక్ట్ బ్రో. ఈరోజు నామినేషన్
సంజన ఇదే ఇలాగే హిందీ బిగ్ బాస్ లో కూడా సేమ్ ఇదే చేసింది, ఇదే రిపీట్ చేసింది కదా హిందీ బిగ్ బాస్ లో కూడా.
ఇదే రిపీట్ చేసిన నాకు కన్వర్స్ కన్వర్జేషన్ ఏమో
అంటే అక్కడది ఇక్కడ మళ్ళీ సేమ్ క్రియేట్ చేసినట్టు అనిపిస్తుంది. అక్కడ కంటెంట్ అయిందని ఇక్కడ కంటెంట్ చేయడానికి క్రియేట్ చేసిందని చెప్తున్నారు.
అక్కడ కన్వర్జేషన్ ఎట్లా ఉంది, అక్కడ ఎలా ఉంది?
అక్కడ వైల్డ్ గానే ఉంది కదా, అంటే ఇద్దరిని క్యారెక్టరైజ్ చేసింది అక్కడ, సేమ్ అదే తెచ్చి ఇక్కడ చేసింది కదా.
మరి అక్కడ అక్కడ కామనే బ్రో, వాళ్ళన్నీ ముద్దు పెట్టుకుంటారు కానీ జరుగుతాయి.
అక్కడ కామన్ అన్నప్పుడు దాని అప్పుడు అప్పుడు ఏమనిపించినప్పుడు ఇప్పుడు ఇక్కడికి వచ్చిందిగా ఉంటుంది ఇచ్చేస్తుంది.
అమ్మా ఏం పట్టారు బ్రో నిజంగా మీరు, మోనార్కులు మీరు. ఇప్పుడు ఆమె ఆడ ఏం చేసిందో, ఆడ ఎవరికి ఆడ ఎవరు ఎవరు సావలే కదా, సంజన మాటతోనికి ఎవరు సావలే, మంచిగా ఉన్నారు కదా. బిగ్ బాస్ tittle winner అయ్యారు, బాగానే ఉంది. మరి ఇక్కడికి అదే జరుగుతుందిగా. ఆమె క్యారెక్టర్ గురించి అస్సలు మాట్లాడలే బ్రో.
అంటే క్రియేట్ చేస్తే అక్కడ క్రియేట్ చేసింది ఇక్కడ మళ్ళీ క్రియేట్ చేస్తే కంటెంట్ వస్తుంది, నన్ను ఉంచుతారు అన్న ఇదిలో చేసింది అంటున్నారు.
సరే బ్రో, ఫస్ట్ నుంచి కంటెంట్ ఎవరు బ్రో క్రియేట్ చేసింది? సంజననే కదా, సంజనే కదా. సంజన వల్లనే బిగ్ బాస్ చూసినావు కదా. ఆ తుప్పాస్ పొట్టికోడు పొట్టోడు ఉంటాడు, పొట్టోడు suman shetty గాడు, వాడు ఒకటే లైన్ పెట్టుకొని నువ్వు అది, అరే సుమన్ శెట్టిగా నీకు తీసుకొచ్చిందే సైన సంజన ముందుకి, వాడు ఇప్పటికీ మారట్లేడు.
సుమన్
అన్న ఆయన ఇటు రమ్మ అన్న ఇటు రండి.
కుక్క తోక వంకర వాడిది, పొట్టి బుడంకాయ.
మీరు ఇటు రాండి, ఫ్రేమ్లో
ఏం చెప్తున్నా అంటే ఆయన చేసేది కరెక్ట్ కాదు, ఆలోచించాలి ప్రతిదీ.
ఫ్రేమ్లోకి వస్తే ఇటు రమ్మంట, మీరు ఇటు రండి అంటున్నారు.
సో సంజన గారు ఏదైతే చేశారో అవన్నీ కరెక్టే బ్రో, డెఫినెట్లీ. ఆమె చాలా మెచ్యూర్డ్గా ఆడుతుంది, మెచ్యూర్డ్గా ఉంది, జెన్యున్గా ఉంది. వీళ్ళలేక ఫేక్ లవ్ స్టోరీలు, ఫేక్ అమ్మ నువ్వు మీ అమ్మ ఫీల్ అయితే ఎంత తెలియదు, ఇలాంటి ఫేక్ నీ ఫేక్ బాండింగ్. ఇంకా ఇంకొక విషయం, తనుజ ఏమో నాకు ఫ్రెండ్షిప్ వాల్యూ, నా ఫ్రెండ్షిప్ నా ఫ్రెండ్ ఫ్రెండ్ అన్నావు, ఆ రోజు నువ్వు ఎంత బరువు అయితే నీ భుజం దింపేసే అన్నది. ఆ రోజు దింపేసిన తర్వాత ఈ రోజుకు మళ్ళీ మందార పువ్వు పెడుతున్నావు చెవులు emmanuel గాడికి. ఆ రోజు దింపేసిండు, వదిలేసిండు కదా, నాకు వదిలే, నీతో సంబంధం లేదు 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 అన్నావు. ఈరోజు నువ్వు కావాలి కావాలంటే అక్కడ సంజన emmanuel హైలైట్ అవుతుంటే దీని కడుపుమంట.
మొన్నటిదా దివ్య ఉండే ఏదో ఒక పుల్ల పెట్టేది, లొల్లి పెట్టుకునేది. ఇప్పుడేమో పుల్ల పెట్టేదానికి ఎవరు లేరు. నేను హైలైట్ కావాలి, స్క్రీన్ మీద రావాలంటే ఏదో ఒక ఎమోషనల్ డ్రామా చేయాలి, వీళ్ళిద్దరిని పుల్ల పెట్టి నేను ముందుకు వెళ్ళాలని చూస్తున్నా. ఒకవేళ emmanuel కన్నా tanuja ఫ్రెండ్షిప్తో ఉంటే tittle winner తనుజనే. ఒకవేళ ఆమెతో దోస్తానం కట్ చేస్తే తనుజతో ఎవరైతే ఉంటున్నారో అందరు బయటకు వచ్చారు. ఇది మాత్రం పక్కా.
కళ్యాణ్ రాలేదు.
కళ్యాణ కళ్యాణ్ ఎందుకు వస్తాడు bro?
Bro Kalyan winner winner అంటున్నారు కదా.
ఓ కాదు కాదు,
కాదు, ఎందుకు కాదు బ్రో? అంటే చాలా మంది త్యాగాలు చేస్తున్నారు, గేములు భలే ఆడుతున్నారు అని చెప్తున్నారు.
ఫస్ట్ నుంచి ఆడాలి. లాస్ట్ రెండు వారాలు ఆడితే కొమ్ములు వచ్చినాయంటే కాదు.
ఉమ్.
ఇప్పుడు అంటారు ఎగ్జాంపుల్ బ్రో, లాస్ట్ టీ ట్వంటీలో లాస్ట్ ఐదు ఓవర్లు బ్రో ముఖ్యం అంటే కుదరదు. ఫస్ట్ నుంచి ఒకటిలు రెండులు మూడులు కొట్టుకుని వచ్చినోడు గినాగా అంటే గమ్యానికి దగ్గర చేసే, విజయానికి దగ్గర చేసిన వాళ్ళు బి ముఖ్య పాత్ర పోషించిన వాళ్ళే.